మీరేమో 6 లక్షల కోట్లు అయిపోయిన ఒప్పందాలు ఉంటే చూపించండి, మీడియాకి రిలీజ్ చేయాలి. అక్కడికి వెళ్ళి ఎవరిని కలిశారు? మళ్ళీ భారతదేశ పారిశ్రామికవేత్తల్ని అక్కడ కలిసింది. దావూస్ వెళ్ళి టీసీఎస్ లేకపోతే ఈ లోకల్ కంపెనీలు, వీళ్ళ భారతదేశం యొక్క పారిశ్రామికవేత్తల్ని స్విట్జర్లాండ్లో కలవాల్సిన అవసరం ఏముంది? ఇండియాలోనే కలవచ్చు. దీనికంటే మళ్ళీ చలి వేస్తుంటే ఏమి స్వెటర్ లేకుండా తిరుగుతున్నానని ఒక పబ్లిసిటీ TV5.
80 కోట్ల ప్రజాధనాన్ని.
వెళ్ళటానికి రావటానికి సుమారు 50 కోట్లు ప్రజాధనం నష్టం, 80 కోట్లు ప్రజాధనం నష్టం చేస్తే ఏం తెచ్చారు మీరు రాష్ట్రానికి? ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు నిరుద్యోగ భృతి లేదా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని మాట ఇచ్చాడు. మీరు ఇంతవరకు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? లోకేష్ బాబు ఏమన్నాడండి? లోకేష్ గారు జాబ్ క్యాలెండర్ జనవరి 1వ తారీఖు రిలీజ్ చేస్తానని మాట ఇచ్చాడు. జనవరి 30వ తారీఖు ఈరోజు కూడా కనీసం జాబ్ క్యాలెండర్ అనే మాట ఊసే ఎత్తట్లేదు ఈ ప్రభుత్వం. ఫీజు రియంబర్స్మెంట్ జరక్క విద్యార్థులను కాలేజీల నుంచి సర్టిఫికెట్లు ఇచ్చి వెనక్కి పంపించే కార్యక్రమం చేస్తున్నారు. హాల్ టికెట్స్ ఇవ్వకుండా, పరీక్షలు రాయకుండా ఫీజు రియంబర్స్మెంట్ జరగట్లేదు. పాఠశాలలో మధ్యాహ్న భోజనం అధ్వానంగా నడుస్తుంది ఇవాళ. రేషన్ బియ్యం ఎక్కడికక్కడ స్థానిక నాయకులు అమ్ముకునే కార్యక్రమం నిన్నే చూసాం. అనంతపూరు పట్టణ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉంటే రేషన్ బియ్యం రేషన్ షాప్ డీలర్లతోటి ఫోన్లో నేరుగా మాట్లాడి బియ్యం మాకు ఇవ్వచ్చండి అని చెప్తున్నాడు ఒక ఎమ్మెల్యే. ఈ విధంగా సూపర్ 6 హామీలన్నీ కూడా తుంగలో దొక్కే కార్యక్రమం చేసి ఇవాళ పెద్ద ఎత్తున ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం. ఈ మోసం చేసే కార్యక్రమాన్ని తెరదించి ప్రజలు మీకు నమ్మి, మిమ్మల్ని మీ మాటలు నమ్మి ఓట్లేశారు. వాళ్ళని మోసం చేయకుండా మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.